హలో, ఈరోజు ఓన్లీ టెస్టింగ్ లైవ్ అండి ఇది. హలో, టాపిక్ ఏమీ కాదు. ఇందాడ త్రిమూర్తి, హలో మీరు, మీతో మాట్లాడాం కదా ఫోన్లో. టాపిక్ ఏమీ కాదు. హలో, హాయ్.
H
kachori recipe తప్పకుండా చేస్తాను కచోరీ. హాయ్. మీ వంటలు సూపర్ అండి, thank you. Connection ఏమో మేబీ పూర్ అయితే ఉండొచ్చండి, నాకు సిగ్నల్ ప్రాబ్లం ఉంది. హలో, సౌండ్ సరిగ్గా రావటం లేదు.
ఇప్పుడు వస్తుంది చూడండి, సౌండ్ వస్తుందా ఇప్పుడు? ఇప్పుడు వస్తుంది చూడండి, సౌండ్ వస్తుందా ఇప్పుడు? ప్లీజ్ మేక్ బైగన్ కా భర్తా రెసిపీ. ఇన్షాల్లా ఇన్షాల్లా జరూర్. అర్బాజ్ ఖాన్. యూట్యూబ్ వాయిస్ సరిగ్గా రావడం లేదు. మసాలా పౌడర్ తప్పకుండా అండి. మీరు మసాలా పౌడర్ అయితే గుర్తుంది నాకు, కానీ టైం ఉంటలేదు అనమాట. Cherry Yong, where are you from? Cherry Yong. నిజమే, అన్ని మసాలాలు పెట్టండి తప్పకుండా అండి. ఐస్ క్రీమ్ చేయండి. మీ పేరేమో చెర్రీ యాంగ్ అని ఉంది, మీ లాంగ్వేజ్ తెలుగులో ఉంది. తప్పకుండా ఐస్ క్రీమ్ చేస్తాను. అర్బాజ్ గారు బైగన్ ఒక్కటే లేక బిర్యానీ కూడా కావాలా మీకు? అర్బాజ్ గారు ఏది కోరితే అది చేద్దామండి, ప్రాబ్లం ఏం లేదు. చికెన్, మటన్ బిర్యానీ, మసాలా అన్నీ చేయండి. ఓకే. బయట అంతా అదృష్ట నా స్పెషాలిటీ అండి. ఓకే. చెరియాన్ గారు వైజాగ్ నుంచి మాట్లాడుతున్నట్టుగా అనిపిస్తుంది నాకైతే.
సూపర్. పక్కన ఎవరి మీకు ఎలా తెలుసు? తెలిసిపోతుంది అలాగా. డిన్నర్ అయిపోయిందా సార్? అయిపోయిందండి, డిన్నర్ అయిపోయింది నాది. ఏదైనా స్పెషల్ చేస్తున్నారా? ఈ వారం చేస్తానండి స్పెషల్. ఆల్రెడీ ఇప్పుడు నావి జీరా రైస్ ఒకటి వస్తుంది, అలాగే చికెన్ కర్రీ కూడా వస్తుంది ఈ వీక్లో. ఇంకా రావాలి, ఎవరు రావట్లేదు. అంటే టెస్ట్ లైవ్ కాబట్టి నేను కూడా వాళ్ళు ఎక్కువగా రావాలని కూడా నాకేమి అంటే ఆశ కూడా లేదన్నమాట. విపరీతంగా ఉన్నాయండి దోమలు ఇక్కడ మాకు. ఆల్రెడీ ఏసీ నడుస్తుంది, క్లోజ్ చేసేస్తున్నా కూడా దోమలు ఈ రూమ్ లోనే ఉన్నాయి. విపరీతంగా ఉన్నాయండి దోమలు ఇక్కడ. ఆల్రెడీ ఏసీ నడుస్తుంది, క్లోజ్ చేసేస్తున్నా కూడా దోమలు ఈ రూమ్లోనే ఉన్నాయి.
ఓకే అండి, ఇప్పటి వరకు వచ్చిన వాళ్ళందరికీ thank you very much. అయితే తప్పకుండా నేను నెక్స్ట్ లైవ్ డేట్ పెట్టి వస్తాను. ఆ టైంలో మనం ఏదన్నా వంటల గురించి కూడా టాపిక్ ఏదన్నా ఉంటే తప్పకుండా మాట్లాడుకుందాము. ఈరోజు జస్ట్ ఇదొక టెస్ట్ లైవ్ కాబట్టి ఇక్కడితోటి నేను ఇంకా క్లోజ్ చేసేస్తున్నాను, ఎందుకంటే టైం కూడా చాలా ఎక్కువైంది. ఓకే అండి, thank you.